మామ మూడు నెలల క్రితం మేము ఏం చేసినామంటే ఐదు పొదుగున్న కోళ్ళు తీసుకొని ఒక్కో కోడి కింద పద్దెనిమిది పద్దెనిమిది గుడ్లు వేసి పొదగొట్టినాము ఐదు కోళ్లకు. పొదిగేస్తే ఏమైందంటే ఇరవై ఒక రోజుకు ఎన్ని పిల్లలు వెళ్ళినాయి? ఐదు కోళ్ళు కలిపి డెబ్బై పిల్లలు తీసినాయి. ఎండాకాలం ఆగం రిజల్ట్, అది మంచి రిజల్ట్. డెబ్బై పిల్లలు. ఈ డెబ్బై పిల్లలకి ఏం చేసినాం, ఒక్క కోడికి ఇచ్చేసినాం. మిగతా నాలుగు కోళ్ళ పుంజులతోటి వదిలేసినాం బయట. ఈ కోడి ఏం చేసిందంటే ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు మంచిగా పిల్లలను సంలాయించింది. సంలాయించిన తర్వాత పిల్లలను ఇడిచిపెట్టింది. ఇడిచిపెట్టిన తర్వాత ఆ కోడిని సపరేట్ పుంజులతో వదిలేసి ఈ పిల్లలను ఏం చేసినాం, మంచిగా రెండు గంపల కింద కప్పి పెట్టి మంచిగా మేత పెట్టి దాన పెట్టి మంచిగా పెంచినాం. ఇప్పుడు రెండు నెలలకు కావస్తున్నాయి మా అమ్మాయి పిల్లలు. ఇప్పుడు రెండు నెలల పిల్లలు. ఇప్పుడు మేము వీటిని అమ్మినాం అనుకో, అరవై అరవై పిల్లలు ఉన్నాయి మామ టోటల్. ఇవి అరవై నాలుగు పిల్లలు మొత్తం. ఇప్పుడు డెబ్బై పిల్లల నుంచి అరవై నాలుగు బతికినాయి. ఇప్పుడు మాకు ఆర్డర్ వచ్చింది అరవై అరవై పిల్లలు కావాలి అని. ఇక నాలుగు పిల్లలు వేరే బ్యాచ్లో కలిపేసి అరవై దీంట్లో నుంచి అరవై మంచి చూసి పట్టిస్తాం. అన్నీ మంచిగా చూస్తున్నాను, ఒక్కడు కూడా కమ్జోర్ లేదు దీంట్లో. ఇక అరవై ఒక్క పిల్లని నూట యాభై రూపాయలకు అమ్మితే నూట యాభై రూపాయలు ఇంటూ అరవై పిల్లలు అనుకో, అరవై పిల్లలు అంటే తొమ్మిది వేలు మనకేమొస్తుంది, సంపాదన వస్తుంది. దాంట్లో నుంచి ఖర్చు ఎంత అయిందంటే మనకు నాలుగు వేల ఖర్చు అయింది. రెండు బ్యాగులు వంద కిలోలు దానా, రెండు నెలల వంద కిలోలు దానా తిన్నా కూడా వీటికి రెండు వేలలో ఒక బ్యాగ్ అన్నా కూడా రెండు బ్యాగులకు నాలుగు వేలు అవుతాయి. తొమ్మిది వేల నుంచి నాలుగు వేలు తీసేస్తే ఐదు వేలు లాభం. సంపాదన ఎంత? తొమ్మిది వేలు. లాభం ఎంత? దాంట్లో నుంచి ఖర్చు తీ తీసేస్తే ఎంత మిగిలే మనకు? ఐదు వేలు మిగిలే. లేదు నీ దగ్గర నూట డెబ్బై రూపాయలకు నువ్వు నూట డెబ్బై రూపాయలకు అమ్మగలుగుతా నేను రెండు నెలల పిల్లలు ఇన్ ఇంత సైజ్ పిల్లలు అని నువ్వు అనుకున్నావు అనుకో, నూట డెబ్బై ఇంటూ సిక్స్ హండ్రెడ్ రూపీస్ వేసినావు అనుకో, ఎంత వస్తుంది నీకు? పదివేల రెండు వందలు. రెండు వందలు డిస్కౌంట్ ఇచ్చినావు పదివేలు అనుకో, పదివేలు సంపాదన అవుతుంది. ఖర్చు నాలుగు వేలు తీసేసి తీసేయి పదివేల నుంచి నాలుగు వేలు ఖర్చు తీసేస్తే ఎంత మిగిలే? ఆరు వేలు మిగిలే. ఆరు వేలు లాభం మామ నీకు. లేదు మామ నేను నూట డెబ్బై కో పిల్లని కాదు రెండు రెండు వందల దాకా అమ్మగలుగుతా నేను ప్యూర్ నాటు, రెండు వందలకు ఒక పిల్ల అమ్ముతా రెండు నెలల పిల్ల అన్నావు అనుకోను. ఇక రెండు వందల రూపాయలు ఇంటూ ఆరు అరవై పిల్లలు అంటే ఎన్ని? పన్నెండు వేల. పన్నెండు వేల నుంచి నాలుగు వేలు దానా ఖర్చు తీసేయి, ఎంత మిగిలే? ఎనిమిది వేలు లాభం వచ్చింది ఎక్కడ ఎక్కడిదక్కడ ఓంగా. ఈ ఒక్క బ్యాచ్తో ఉంటే గిట్లా. ఇట్లా నువ్వు ఏం చేస్తుండు, ఒక వంద కోళ్ళు తీసుకో. వంద కోళ్ళు తీసుకుంటే నీ దగ్గర యావరేజ్ ముప్పై ముప్పై గుడ్లు వెళ్తుంటాయి. ఈ ముప్పై గుడ్లలో ఏం చేయాలంటే ఆ ఒక ఐదు రోజుల దాకా నువ్వు ముప్పై రోజు ముప్పై ముప్పై గుడ్లు వెళ్తుంటే ఐదు రోజుల దాకా జమా చేయి. జమా చేస్తే ఎన్ని అవుతాయి? నూట యాభై గుడ్లు అవుతాయి. ఈ నూట యాభై గుడ్లను ఏం చేయాలంటే పొదిగేయి. పొదిగేసిన తర్వాత నూట యాభై గుడ్ల నుంచి పిల్లలు ఎంత వెళ్తాయి? నూట ఇరవై పిల్లలు వెళ్తాయి. నూట ఇరవై పిల్లలకి ఏం చేయాలంటే రెండు నెలల దాకా పెంచు. రెండు నెలల దాకా పెంచితే ఇరవై పిల్లలు పోయినా నీ దగ్గర వంద పిల్లలు రెండు రెండు నెలల పిల్లలు అయిపోతాయి మరాజ్గా. అన్నీ పోవు, ఒక పది పోతుండొచ్చు. ఇరవై తీసేయి. ఇరవై తీసేసినా వంద మిగిలేగా మామ నీకు. వంద పిల్లలు ఇంటూ నూట యాభై అయ్యి ఎంత? మళ్ళీ వంద ఇంటూ వంద పిల్లలు ఇంటూ నూట డెబ్బై రూపాయలై, లేదంటే వంద పిల్లలు ఇంటూ రెండు వందల రూపాయలై ఎంత వస్తున్నాయి, అట్లా వస్తుంది మా మా business. కానీ ఈ business సక్సెస్ కావాలంటే ఐదే ఐదు పాయింట్లు నేర్చుకోవాలి. అవేంటి అంటే ఫస్ట్ పాయింట్ ఏంటిదంటే కోళ్ళకు రోగాల నుండి ఎట్లా కాపాడాలి ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ కోళ్ళలో ఎక్కువ గుడ్లు ఎట్లా తీయాలి. మూడో పాయింట్ గుడ్ల నుంచి పిల్లలు ఎక్కువ పిల్లలు ఎట్లా తీయాలి. నాలుగో పాయింట్ పిల్లలకు పెద్దగా ఎట్లా చేయాలి, ఎక్కువ పిల్లలను ఎట్లా బతికియాలి. ఐదో పాయింట్ మంచి రేట్కి ఎట్లా అమ్ముకోవాలి. ఈ ఐదు పాయింట్లే నేర్చుకున్నావు అనుకో, ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ నేర్చుకున్నావు అనుకో, మస్తు ఎట్లా నేను చెప్పినట్లు సంపాదించుకోగలుగుతావు. ఈ ఐదు పాయింట్లు నేర్చుకోకుండా ఖాళీ పైసలు చూసి నువ్వు రంగంలోకి దిగినావు అనుకో లాసే. అందుకోసమే వందల తొంభై తొమ్మిది శాతం మంది ఎందుకు లాస్ అవుతున్నారు కోళ్ళ ఫామ్లో అంటే ఈ ఐదు పాయింట్లు నేర్చుకోకుండా రంగంలోకి దిగినందుకే లాస్ అవుతున్నారు. ఒకవేళ ఈ ఐదు పాయింట్లు నేర్చుకొని నువ్వు రంగంలోకి దిగు, ఎట్లా లాస్ పోతావు, లాస్ పోవు. ఈ ఐదు పాయింట్లు ఎవరు నేర్పిస్తాడు అంటే రోజు నేను వీడియోలు పెడుతుంటా, మంచిగా ఆ వీడియోలు చూడు. ఆ వీడియోలు చూసినావు అంటే నీకు అందులో మొత్తం టాపిక్ ఎక్స్ప్లెయిన్ అవుతుంది, మంచిగా నేర్పిస్తా. ఆ వీడియోలు నీకు రావాలంటే ఏం చేయాలేను, ఖాళీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్లు షేర్లు కామెంట్లు గుద్దుతుండాలి. నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ని షేర్ చేయాలి, వాళ్ళు కూడా నాలుగు పైసలు సంపాదించుకొని నీకు యాద్ చేసుకుంటారు. అరే మామ ఈడు ఇట్లా నాకు వీడియో పంపిండు, ఆ వీడియో చూసి నేను ఇట్లా చేసుకుంటున్నా, ఆ నయ్యం రాబాయి పంపిండు అన్నట్టు వాడు యాద్ చేసుకుంటాడు. గట్ల చెయ్యి గంతే. కానీ ఈయన ఖాళీ పైసలు చూసి నేను business లో దుంకుతా అంటే లాస్ అవుతావు మామ, కుల్లా చెప్తున్నాను నేను. ఇక మస్తు ఉంటుంది మామ. ఏం చేయ అంటే ఖాళీ నువ్వు ఒక ముందు స్టార్టింగ్ స్టార్ట్ చేసేటప్పుడు యాభై కోళ్ళే తెచ్చుకో, ఎక్కువ కోళ్ళు తెచ్చుకోకు. యాభై ఇరవై ముప్పై అయినా సరే ఇరవై ముప్పై తెచ్చుకున్నా నడుస్తుంది మరాజుగా. లేదు నేను జర ఎక్కువలో చేద్దాం అనుకుంటున్నా అంటే యాభై కోళ్ళే తెచ్చుకో. యాభై కోళ్ళు తెచ్చుకున్నావు అనుకో, దాంట్లో పిల్లలు వెళ్తుంటాయి. ఆ పిల్లలకి ఏం చేయాలంటే గుడ్లు వెళ్తుంటాయి, గుడ్లను పిల్లలు చేయి, పిల్లలను ఏం చేయాలంటే పెద్దగా చేయి, పెద్దగా చేసి నువ్వే ఒక బ్యాచ్ల వైజ్ తయారు చేసుకో, పెంచుకో, గట్లా చేయి. నువ్వు ఓ వందలు వేలు చేసినావు అనుకో, రోగాలు వచ్చి అన్ని ఫటా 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 అని పోతాయి. అందుకోసం ఏం చేయాలంటే స్టార్టింగ్లో తక్కువల నుంచెల్లే స్టార్ట్ చేయి, మంచి రిజల్ట్ ఉంటుంది. నేను ప్రతి వీడియో చూడు రోజు, నువ్వు ఒకవేళ నీకు ఇంట్రెస్ట్ ఉన్నదంటే రోజు వీడియోలు పెడతాను నేను. పైసలు పైసలతో పాటు ఎంటర్టైన్మెంట్, మన కోళ్ళు ఎంటర్టైన్మెంట్ కూడా చేస్తాయి మామ నీకు. నువ్వు ఖాళీ అయ్యి డ్యాన్స్ వీడియోలు, ఇక నేను ఇక ఆ వీడియోలు చూస్తా ఈ వీడియోలు చూస్తా అంటే పైసలు సంపాదించుకోలేవు మామ. ఇయ్యాలంటే రేపు వెయ్యి మంది చదువుతున్నారు అంటే వెయ్యిలో ఒక్కనికే జాబ్ ఇచ్చుడు తక్కువ తక్కువ. ఇక మిగతా తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఏమి కావాలి మామ. అందుకోసమే business business స్కిల్స్ డెవలప్ చేసుకో. business స్కిల్స్ డెవలప్ ఎట్లా అవుతాయి, వీడియోలు మన వీడియోలు చూస్తేనే డెవలప్ అవుతాయి. నువ్వు సొంతంగా చేద్దాం అనుకున్నావు అనుకో, సొంతంగా నేర్చుకుందాం అనుకున్నావు అనుకో, ఐదు సంవత్సరాల టైం పడుతుంది. అందుకోసమే దగ్గర దగ్గర నువ్వు వీడియోలు చూసి మంచి ఒక సంవత్సరం గట్టిగా కూర్చున్నావు అనుకో, నెక్స్ట్ ఇయర్ నుంచి ఆగం పైసలు వెళ్తుంటాయి. ఏంటంటే నువ్వు మంచిగా ఈ ఐదు పాయింట్లు చెప్పినా కదా, ఆ ఐదు పాయింట్ల పైన నేర్చుకో, నేర్చుకొని business స్టార్ట్ చేయి. చూస్తా నేను చూస్తా నీకు ఎవడు ఆపుతాడని. కాలు ఎక్కడ తిరిగి గుర్తుపెట్టుకో నా మాట. నేను ఐదు పాయింట్లు చెప్పినా నీకు గుర్తున్నాయి కదా, ఆ ఐదు పాయింట్లు బలంగా మంచిగా గట్టిగా నేర్చుకో. యా కోడికి రోగం వచ్చినా అది నీ ఫామ్ని కాపాడగలుగు కాపాడగలుగుకోవాలి నువ్వు ఆ రోగాల నుండి, అప్పుడే business సక్సెస్. ఇక నీ దగ్గర వంద కోళ్ళు ఉన్నాయి, ఖాళీ నాలుగైదు గుడ్లు వెళ్తున్నాయంటే వేస్ట్. గుడ్లు ఎక్కువ ఎట్లా తీయాలి అది నేర్చుకోవాలి, పిల్లలు ఎట్లా తీయాలి, పిల్లలకు పెద్దగా ఎట్లా చేయాలి, మంచి రేట్కి ఎట్లా అమ్ముకోవాలి, ఈ ఐదే పాయింట్లు నేర్చుకో మామ. చూడు తర్వాత నువ్వు నన్ను గుర్తు చేసుకుంటూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మరవకు. నీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేయి, కామెంట్లు కూడా చేయి, నీ కామెంట్లు కూడా చూస్తా మామ మంచి వీడియో ఉన్నదే అని ఒక్క ఇగో గింతసేపు ఒర్లి ఒర్లి వీడియో చేస్తున్నావు మామ. ఖాళీ నువ్వు ఒక ఒక పది సెకండ్లు ఖాళీ కామెంట్ బా కామెంట్ బాక్స్లో నైస్ వీడియో మామ అని పెట్టినావు అనుకో, నా పానం ఖుషి అవుతుంది మామ, అబ్బా మా దోస్తు గానికి నచ్చారా వీడియో అని నా పానం ఖుషి అవుతుంది. మళ్ళీ కామెంట్ పెట్టే మామ, రూపాయి పోతలేదు కానీ సంతోషం నాకు. నీ నువ్వు ఇచ్చేది ఏం లేదు, ఖాళీ నీ ప్రేమ, నీ మనసులో గింతంత జాగా ఓ తమ్ముడు అన్న అనుకున్నావు అనుకో చాలు నాకు. అది ఎట్లా కనిపించాలి నీ ప్రేమ అంటే నాకు కామెంట్ బాక్స్లోనే కనిపిస్తుంది. అట్లనే ప్రతి ఒక్కరు కామెంట్లు, షేర్లు, లైక్లు గుద్దుతుండాలి, మన ఛానల్ని ముంగలికి తీసుకుపోవాలి. ఇంకా ఆగం క్లారిటీతోటి, ఆగం కాంటెంట్ తోటి మంచి మంచి నేర్పిస్తుంటా మీకు. సరే అమ్మ, పొద్దు పొద్దుగాల ఫామ్ దగ్గరకు వచ్చిన దబాయించి తుఫాన్ నడుస్తున్నాం మూడు రోజుల నుంచి. ఇవాళ మూడో రోజు. మా పెద్ద birds అయితే నిన్న వదలలే, మేము మొన్న కూడా వదలలే. నిన్న ఏదో అర్ధ గంట సాయంత్రం వదిలినాం అంతే. అన్ని లోపల గరం ఉన్నాయి. ఇక నువ్వు చలి పెట్టేటప్పుడు, వర్షం వచ్చేటప్పుడు అయితే ఇట్లా తుఫాన్ ఉన్నప్పుడు చలి అయితే ఉంటుంది, ఆగం చలి ఉంటుంది. మంచిగా ఫామ్ పడదలు కప్పుకో మామ, కట్టుకో. ఇక్కడ చూడు మా దగ్గర మంచిగా లేవు, నువ్వు ఇట్లా చేయకు. ఏం చేయాలంటే మంచిగా పరదలు తీసుకొని ఇగో ఎక్కడ ఆడ టాట్పట్రి ఉండే ఒక టాట్పట్రి మంచిగా కిందికి పైనకి చేసే, కిందికి చేసేయి. మంచిగా ఎండ వచ్చినప్పుడు పైకి లేపుకుందువు. కానీ తర్వాత దాంతో ఏమంటే ఏముంటుంది అంటే birds చలికి వణుకు బట్టి ఒక్క దగ్గర కూరకాయి మంచిగా ఉంటాయి, యాక్టివ్గా ఉంటాయి నువ్వు మంచిగా కప్పినావు అంటే. సన్న ఇప్పుడు మనము ఇగో మా దగ్గర చూడు, ఇగో కర్రపుంజు కొన్ని కడక్నాథ్ పిల్లలు ఉన్నాయి, పెద్దగా అయినాయి, ఓ పదిహేను ఇరవై దాకా ఉంటాయి. అవిటి సపరేట్ చేయాలి మామ. ఐదు నెలల దాకా, ఐదు నెలలే ఉన్నాయి ఇప్పుడు. ఇగో అందులో ఏమని అంటే గంప కింద కోడి పిల్లలను కప్పి పెట్టినాం మేము దాంట్లో. దాని తర్వాత ఇగో దీంట్లో నాలుగు పార్టిషన్లు, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు కోళ్ళతో చేయొచ్చు. తర్వాత చూడు ఇగో ఇక్కడ ఇక్కడ కూడా బాగానే ఉన్నది, మొత్తం పొదుగు కూర్చున్నాయి దాని లోపల. ఒకసారి దా పొదుగు కూర్చున్నాయి చూపిస్తాను, నేను తీసుకుపోయి నీకు లోపలికి. ఇగో గీడ చూడు, ఇగో చీమ కోడి గుడ్లు వేసినాం దీనికి. Hi hello how are you, ఎట్లున్నావు ఎట్లున్నావు? ఏం లే, టెన్షన్ తీసుకో, టెన్షన్ తీసుకో, ఏమంటలే అమ్మా, టెన్షన్ తీసుకో. ఇగో ఫస్ట్ కోడి ఇది. దాని తర్వాత ఇక్కడ రా, ఇగో ఇది చూడు, నిన్ననే గుడ్లేసి కూర్చోబెట్టినాం దీనికి. ఇగో ఈ సెకండ్ కోడి, దీనికి ఎన్ని గుడ్లు ఉన్నాయి చూద్దాము ఒకసారి. జర్రంత లేచి కూర్చో అమ్మా. ఇగో చూడు మామ మంచిగా చూడు. ఇగో ఐదు ఐదు పది పదిహేను మూడు అంటే పద్దెనిమిది గుడ్లు ఉన్నాయి మామ. దా ఇగో కూర్చో, సారీ నేను డిస్టర్బ్ చేసినందుకు సారీ. ఇగో కూర్చో, మంచిగా కూర్చో, ఏం లే మా సబ్స్క్రైబర్లు చూస్తారని నీకు లేపుతీ అంతే. ఇగో దాని తర్వాత ఇది మామ, ఈ దాని కింద ఎన్ని గుడ్లు ఉన్నాయో ఒకసారి చూద్దాము. మా పిల్లలకు సప్పుడు కూడా ఆగం వస్తున్నాయి, తెరువురాప్ప తెరువురాప్ప అంటున్నాయి అవి. ఇక ఏమున్నా చూడు, ఇగో ఆరు ఈ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదహారు కాదు మామ, ఎక్కువ ఉంటాయి. ఇగో ఐదు ఐదు పది పదహారే ఉన్నాయి మామ. ఏదా ఏ కూర్చో పదహారు. ఇవి కూడా కొత్త గుడ్లే మామ, పదహారు. దాని తర్వాత ఇగో ఇది ఆహాహాహాహా ఎంత ముద్దుగున్నది చూడు ఈ కోడి. దీనికి కూడా లేపుతా, దీని కింద ఎన్ని గుడ్లు ఉన్నాయి చూద్దాం. దానికి పదహారు ఉన్నాయి కదా. నువ్వు జర్ర గిట్ల కూర్చో, జర్ర రెండు నిమిషాలు కూర్చో, గిన్నె కూర్చో. ఇగో ఒక ఐదు, మళ్ళీ ఐదు పది, పది తర్వాత పదిహేను పదహారు పదిహేడు గుడ్లు ఉన్నాయి మామ. ఇగో ఐదు ఐదు పది పదిహేడు గుడ్లు ఉన్నాయి. ఇక దీన్ని మళ్ళీ ఏం ఏమన్నా ఏమన్నా కూర్చో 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 ఏమన్నా కూర్చో ఇక అయిపోయి. దాని తర్వాత గిది మామ. ఇగో ఆహాహాహా నిన్న క్యాండ్లింగ్ చేస్తే పద్దెనిమిది గుడ్ల నుంచి పద్దెనిమిది పిల్లలు కనిపిస్తున్నాయి మామ లోపల. ఇయ్యో ఇయ్యో ఆహాహాహా జర్ర ఒక్క నిమిషం ఉంటుంది ఇక్కడ ఉండు. ఇయ్యో ఐదు గివ్వో ఐదు పది పదిహేను మూడు పద్దెనిమిది గుడ్లు మామ. అబా బాబా బాబా కూర్చో ఇక కూర్చో ఏమన్నా కూర్చో ఇక. గిడ జర్ర షినుకులు పడుతున్నాయి అట్లని దీన్ని రేకు పెట్టినా ఇట పడి ఇక్కడ కిందికి రానికే. దాని తర్వాత గీ రెండు ఒకటి రెండు ఇవి కింద కూడా గుడ్లు చూద్దాం ఒకసారి ఎన్ని ఉన్నాయని. అయ్యో ఒక్కసారి లేచి కూర్చో అంతే, ఏమన్నా ఖాళీ లేచి కూర్చో. గీడ కూర్చో జర్రసేపు కూర్చో. అయ్యో ఐదు ఐదు పది పంతొమ్మిది గుడ్లు ఉన్నాయి మామ. అబా బాబా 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 చూస్తున్నా పంతొమ్మిది గుడ్లు ఉన్నాయి. పంతొమ్మిది గుడ్ల మీద ఖతర్నాక్ కూర్చున్నది మామ ఇది. ఇక కూర్చో అమ్మ ఏమన్నా కూర్చో ఇక నువ్వు మంచిగా కూర్చుంటున్నా నాకు ఎరక. ఇగో ఇది కూడా చూడు ఒక్క గుడ్డ అన్నా కనిపిస్తున్నదా? దీని కింద ఎన్ని గుడ్లు ఉంటాయి గెస్ చేయి, కామెంట్ చేయి, తవానా కామెంట్ చేయి, వీడియో ఆపి కామెంట్ చేయి. ఎన్ని గుడ్లు ఉన్నాయి అనుకుంటున్నావు నువ్వు? పదహారా పదిహేడా పద్దెనిమిదా పంతొమ్మిదా? ఎవరు కరెక్ట్ కరెక్ట్ ఆన్సర్ చేస్తాడు చూద్దాం. దబానా కామెంట్ చేయి మామ, దబానా చేయి. ఎన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు దీని కింద? ఇగో ఆహాహాహాహా ఇగో రెండు బాతు గుడ్లు ఉన్నాయి పెద్దవి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది గుడ్లు ఉన్నాయి మామ. రెండు బాతు గుడ్లు తీసేస్తే ఇంకా ఇంకా నా రెండు గుడ్ల జాగాలో ఇంకా రెండు వస్తుండే, ఇరవై ఇరవై ఒకటి గుడ్డు వస్తుండే దీనికి. ఇగో ఎట్లా కూర్చుంటున్నాయి. రమేష్ ఇక్కడ రా, ఈ రూమ్లోకి రా, దానా ఆడనే పెట్టి. అయ్యో మస్తుగా కూర్చుంటున్నది ఇది కూడా మస్తుగా ఎట్లా సెట్ చేసుకుంటున్నావు చూడు మామ. ఫీవర్ ఉంటే ఇట్లా సెట్ చేసుకుంటా. ఇగో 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 ఇది చూడు, రెండు చూడు ఎంత ముద్దుకున్నాయి చూడు నువ్వు ఖాళీ. అబా బాబా చూస్తున్నా పద్దెనిమిది గుడ్లను ఎట్లా సె పంతొమ్మిది గుడ్లను ఎట్లా సెట్ చేసుకున్నది ఇది చూడు, ఒక్కటి కూడా కనిపిస్తలేదు చూడు. రెడీ అట్లా చేయాలి.